డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ సచివాలయం దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన మాజీ కౌన్సిలర్ వెంకటరామరెడ్డి గారికి, అలాగే వార్డు బూత్ ఇన్ఛార్జ్ బండ్ల శ్రీనివాస్ గారికి, బండ్ల బ్రహ్మం గారికి, అలాగే మరి పులుసు రఘునాథ్ గారికి, నరసింహరావు గారికి, అలాగే మరి సచివ మా కౌన్సిలర్ చందు గారికి, సచివాలయ సిబ్బంది అందరికి కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి బ్రిటిష్ తెల్లదొరలు సుమారు రెండు వందల యాభై సంవత్సరాలు మన భారతదేశాన్ని పరిపాలించి మనల్ని ఎన్నో కష్టాలు పెట్టిన సంగతి మనందరికీ ఇప్పటికీ గుర్తుంది. మరి మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ప్రసాదించడం కోసం ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు వారి ప్రాణాలను, ఆస్తులను త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిన ఘనత అప్పటి వీరులు, స్వాతంత్ర వీరులు అని చెప్పుకొని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి మహాత్మా గాంధీ గారు అహింసా మార్గం ద్వారా, మరి అలాగే సుభాష్ చంద్రబోస్ గారు కానీ, మన అల్లూరి సీతారామరాజు కానీ, మన కన్నెగంటి హనుమంతు గారు కానీ, వీరు వారి యొక్క యుద్ధ నైపుణ్యాలతోటి బ్రిటిష్ సైన్యాన్ని హడలెత్తించి భయపెట్టించి భారతదేశాన్ని భారతదేశాన్ని నుంచి పారద్రోలి మనకి స్వేచ్ఛ స్వాతంత్రాల్ని ప్రసాదించిన ఘనత మరి ఆ నాయకులది. మరి వారికి స్ఫూర్తిగా తీసుకొని ప్రతి సంవత్సరం మనం వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో మరి మన భారతదేశం ఎంతో అభివృద్ధిని సాధించింది. అలాగే మరి సైంటి శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, అన్ని రంగాల్లో కూడా ఎంతో అభివృద్ధి సాధించిన ఘనత మన భారతీయులందుకు ఇప్పుడు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి వచ్చిన స్వేచ్ఛ స్వతంత్రాలతో పాటు మరి సమాజంలో సమాజంలో కూడా మరి వారికి స్వతంత్రం ఉండాలి, ఆర్థిక స్వావలంబన ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ సాధించిన రోజే మరి వచ్చిన స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి దక్కినట్టుగా మనం భావిస్తాం. మరి ఇప్పటికి కూడా మన సమాజంలో పేదరికం ఉంది, అలాగే మరి నిరక్షరాస్యత ఉంది. ఇవన్నీ కూడా రూపుమాపాలా, పేదరికాన్ని రూపుమాపాలి, నిరక్షరాస్యత లేకుండా చేసినదే నిజంగా స్వేచ్ఛ స్వాతంత్రాలను మనం పూర్తిగా అనుభవించిన వాళ్ళు అవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటాను. మరి మన భారతదేశానికి ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటో మొన్న జరిగిన మరి ఆపరేషన్ సింధూర్ ద్వారా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకున్న సైనిక బలాన్ని, మనకున్న శక్తి సామర్థ్యాల్ని ప్రపంచానికి తెలియజెప్పిన ఘనత మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా మరి పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల స్థావరాల్ని ఇద్దరు మహిళా కమాండర్ల సహాయంతో వారి బాధ్యతతోటి మన సైనిక శక్తిని సాటి తీవ్రవాద శిబిరాన్ని తుదముట్టించడమే కాకుండా ఎక్కడ ఒక వ్యక్తి కూడా ప్రాణహాని లేకుండా మరి యుద్ధాన్ని ముగించిన ఘనత మరి మన ప్రధాని నరేంద్ర మోడీ గారిది. మన యొక్క సైనిక పాఠం, సైనిక శక్తి సామర్థ్యాలు కూడా ప్రపంచ దేశానికి తెలియజేసిన, ప్రపంచం మొత్తానికి కూడా తెలియజేసిన ఘనత మన ప్రధాని మోడీ గారిని చెప్పుకోండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి వచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాలు మరి ప్రతి ఒక్కరికి అందాలనే మంచి ఉద్దేశంతో మన రాష్ట్రంలో మరి చూసాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మన ఆంధ్ర రాష్ట్రంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు కోల్పోయాం. తిరిగి మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చినాయి. అలాగే మరి స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందించాలనే మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ వారి ఉన్నతికి ఎంతో మరి పాటుపడుతున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం మరి నాలుగు వేలు పెన్షన్ని ఆరు వేల రూపాయలు నాలుగు వేలు చేయడం, అలాగే మరి పదిహేను వేల రూపాయల దాకా కూడా పెన్షన్ ఇస్తున్న ఘనత మరి మన ప్రభుత్వానికి. అలాగే మరి ప్రతి సంవత్సరం సంవత్సరం మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తున్నాం. అలాగే మరి చదువుకునే ప్రతి విద్యార్థి కూడా వారికి అయ్యే ఖర్చులతో కాకుండా సంవత్సరానికి పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలో వేసిన ఘనత ఈ ప్రభుత్వంలో చెప్పుకోండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఆకలితో ఉన్న ప్రజలందరికీ ఆకలి తీర్చాలని తక్కువ ఖర్చుతోటి ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ ద్వారా మరి అన్నం కూడా పెడుతున్న ఘనత మన కూటమి ప్రభుత్వం ఉంది. ఇవన్నీ కూడా మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన సందర్భంగా ఈ స్వేచ్ఛ స్వతంత్రాన్ని, ఈ స్వతంత్ర ఫలాల్ని ప్రతి పేదవారికి అందించాలనే మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మరి తీవ్రంగా ప్రయత్నించిన సంఘటన మనం చూస్తున్నాం. అలాగే మరి ఈరోజు డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు సాయంత్రం నుంచే మహిళలకు ఇచ్చిన వాగ్దానం మేరకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా ప్రయాణం చేసే విధంగా ఈ రోజు నుంచి సాయంత్రం ఈ రోజు సాయంత్రం నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా మరి కూటమి ప్రభుత్వం కల్పించబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటూ మరి మనకు వచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కాపాడుకుంటూ మన దేశ అభివృద్ధి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ మరి ప్రభుత్వాలకి మనందరం సహాయ సహకారాలు అందించి మనందరం కూడా మన దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పుకోండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.